66,363 రీవాల్యుయేషన్స్ కానీ రీకౌంటింగ్ కానీ మొత్తం స్క్రిప్ట్స్ని అప్లై చేయడం కూడా జరిగింది. అందులో సుమారుగా 11,175 అబ్నార్మాలిటీస్ చేంజెస్ కూడా మనము చూడగలిగినాం. సో నెంబర్ పరంగా చూస్తే ఇది హయ్యెస్ట్ నెంబర్ అప్లై చేయడం కానీ అదేవిధంగా చేంజెస్ రావడంలో కానీ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా జరగల. సరే, ఇది కూడా ఒక అంశం, దానికి కూడా నేను పెద్దగా తప్పుగా మాట్లాడట్లా. ఇకపోతే కొన్ని అంశాలని మీ దృష్టికి తీసుకొని రావడానికి చెప్తాను. ఒకటి, గంగిరెడ్డి మోక్షిత అనే స్టూడెంట్కి సంబంధించి అయితే ఆ అమ్మాయికి టోటల్గా సోషల్ స్టడీస్లో అన్నింటిలో కూడా 80 అబవ్ మార్క్స్ వచ్చినప్పుడు ఒక్క సోషల్ స్టడీస్లో 21 మార్క్స్తో ఫెయిల్ అయింది. సో ఆ అమ్మాయి రీవాల్యుయేషన్కి అప్లై చేసి 84 మార్క్స్ వచ్చినాయి, టోటల్గా 501 మార్క్స్ వచ్చినాయి. సో ఇది కూడా ఒక మాట. రెండోది, సాయి కుందన, ఈ అమ్మాయి నెల్లూరు, అన్ని సబ్జెక్ట్స్లో కూడా 92, 93, 94 మార్కులు వస్తే ఒక్క హిందీలో 34 మార్కులతో ఫెయిల్ చేస్తే ఆ అమ్మాయి రీవాల్యుయేషన్కి అప్లై చేసుకుంటే దాంట్లో 93 మార్కులు వచ్చాయి. టోటల్ మీద 548 మార్క్స్ వచ్చాయి. సో ఇది కూడా పెద్ద అంశం కాదు. ఇకపోతే ప్రధానమైనటువంటి విషయాలు కొన్ని చెప్తాను. బొర్రా సిసింద్రి రెడ్డి మ్యాథమెటిక్స్లో అన్ని సబ్జెక్ట్స్లో మంచి మార్క్స్ వచ్చాయి. మ్యాథమెటిక్స్లో 32 మార్కులతో ఫెయిల్ అయినారు. ఫెయిల్ అయిన తర్వాత రీవాల్యుయేషన్కి అప్లై చేస్తే 70 మార్క్స్ని ఆ అబ్బాయికి వేయడం జరిగింది. తర్వాత పేపర్ తెప్పించినారు. ఆ పేపర్ తెప్పించిన తర్వాత అందరితో వాల్యుయేషన్ ఇస్తే మినిమం 78 మార్క్స్ రావాలి. వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఆన్సర్స్ ఇస్తారో ఆ ఆన్సర్స్ని అన్నింటినీ కూడా మనం టాలీ చేసుకుంటే 78 మార్క్స్ రావాలని మరలా గవర్నమెంట్కి అప్లై చేసుకుంటే 78 మార్క్స్ని ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఫస్ట్ మార్క్ లిస్ట్ 32 మార్క్స్ వస్తే, రెండో మార్క్ లిస్ట్లో 70 మార్క్స్ వస్తే, మూడో మార్క్ లిస్ట్లో 78 మార్క్స్ అదే స్టూడెంట్కి రావడం జరిగింది. అంటే కనీసం వాల్యుయేషన్లో మిస్టేక్స్ జరిగినా రీవాల్యుయేషన్కి అప్లై చేస్తే కూడా మరలా మిస్టేక్ జరిగి ఆ రీవాల్యుయేషన్స్ని కూడా మరలా మనము పాయింట్అవుట్ చేసి మరలా అప్పీల్ చేసుకుంటే మరలా మార్కులు పెరిగే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఇంకొక స్టూడెంట్ వడ్డే వైష్ణవి, ఈ అమ్మాయికి హిందీలో 73 మార్క్స్ వచ్చింది. మరలా రీవాల్యుయేషన్కి అప్లై చేస్తే సేమ్ మార్క్స్ 73నే వేశారు. మరలా పేపర్ తెప్పించుకొని మరలా వాల్యుయేషన్ చేస్తే 84 మార్క్స్. అదేవిధంగా సిహెచ్ యోగిత, అదేవిధంగా మేకల సుజన, వీళ్ళందరికీ కూడా మార్క్స్ వచ్చిన తర్వాత మళ్ళా రీవాల్యుయేషన్లో కూడా కొన్ని మార్కులు పెరిగితే మళ్ళా పేపర్లు తెచ్చిన తర్వాత స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ దగ్గర పెట్టుకొని మరలా అప్లై చేసిన తర్వాత మరలా మార్కులు పెరుగుతా ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ విధంగా ఎంతమంది స్టూడెంట్స్ కంటే ప్రతి స్టూడెంట్కి కూడా మొదట్లో వాల్యుయేషన్లో తప్పులు వచ్చింది, భయంకరంగా తప్పులు వచ్చింది. ఆ తర్వాత రీవాల్యుయేషన్కి పెట్టినప్పుడు అక్కడ కొన్ని మార్క్స్ పెరగడం జరిగింది. మరలా పేపర్స్ తెప్పించి మరలా మనం వెరిఫై చేసుకుంటే మరలా మార్కులు పెరగడం, వాటిని మరలా అప్లై చేసుకుని మరలా మార్కులు. ఈ ప్రహసనం అంతా అత్యంత ఘోరమైనటువంటిది. ఇటువంటి తప్పిదాలు ఎప్పుడు కూడా జరగల. 94 మార్కులు వచ్చే స్టూడెంట్స్ని 20 మార్కులు 30 మార్కులు వేయడం ఏంటి? ఈ తప్పులన్నీ కూడా ఎక్కడ జరిగినాయి అంటే టోటల్గా వాల్యుయేషన్ అంతా జరిగిన తర్వాత 4-5 పేజీలకు కలిపి ఒక్కొక్క టోటల్స్ వేస్తారు. ఆ టోటల్స్ వేసిన తర్వాత ఒక 4-5 పేజీలకు సంబంధించిన టోటల్నే గ్రాండ్ టోటల్గా వేశారు. చాలా పేపర్లకి రిపీటెడ్గా కూడా ఈ తప్పులే జరిగినాయి. అన్నింటిలో కూడా ఒక 4-5 పేజీలకు సంబంధించినటువంటి టోటల్ ఎక్కడ కింద పడుతుందో ఆ టోటల్ని గ్రాండ్ టోటల్గా తీసుకున్నందువల్ల ఒక్కొక్కరు 80లో 90లో మార్కులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఫెయిల్ కావడం కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు చూడాల. అందుకే ఈరోజు పిల్లలందరూ కూడా, విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ అనేక మంది ఫోన్స్ చేస్తూ ఉన్నారు. ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మొదట్లో మార్కులు వచ్చిన తర్వాత చాలా మార్కులు తగ్గిన తర్వాత వాళ్ళకి ఆర్థిక స్తోమత లేక 1000 రూపాయలు కట్టుకునే పరిస్థితి లేక చాలామంది రీవాల్యుయేషన్కి అప్లై చేయకపోవడం కూడా జరిగింది. ఈరోజు ఈ అబ్నార్మాలిటీస్ గమనించిన తర్వాత సుమారుగా 50 మార్కులు, 60, 70, 80 మార్కులు కూడా ఒక్కొక్క స్టూడెంట్కి తేడాలు వచ్చిన తర్వాత ఈరోజు పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా అయ్యో మేము ఆ రోజు ఎక్స్పెక్ట్ చేసినాం, మాకు మార్కులు బాగా తగ్గినాయి, దారుణంగా వచ్చినాయి, కానీ 1000 రూపాయలు మేము కట్టుకునే స్తోమత లేక మేము రీవాల్యుయేషన్కి అప్లై చేసుకోలేకపోయినాం అని చెప్పి ఈరోజు ప్రతి తల్లిదండ్రి కూడా బాధపడారు. అంటే అప్లై చేసింది కేవలం 66,000 మందే, కానీ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లలు ఒక్కొక్క పేపర్కి 1000 రూపాయల లెక్కన రివాల్యుయేషన్కి అప్లై చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఆ డబ్బులు కట్టుకునే శక్తి లేక, స్తోమత లేక చాలామంది కూడా అప్లై చేయలేకపోయినారు. సో ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున ఆ పేరెంట్స్, విద్యార్థుల తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పిల్లలందరికీ కూడా ఇంత గ్రాస్ వేరియేషన్స్తో ఇంత ఘోరమైనటువంటి మార్పులు జరిగినాయి కాబట్టి వాల్యుయేషన్లో తప్పులు వచ్చినా, రీవాల్యుయేషన్లో కూడా తప్పులు వచ్చినా మళ్ళా వాటిల్ని కూడా చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చినాయి. ఇన్ని చేయించుకోవాలంటే మామూలు పరిస్థితుల్లో ఏ స్టూడెంట్కి కూడా సాధ్యం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ కోరుతున్న డిమాండ్ ఒకటే, పిల్లలందరికీ కూడా రీవాల్యుయేషన్ చేయాలా, డెఫినెట్గా వీటన్నింటినీ కూడా రీవాల్యుయేషన్ చేయాలా. ఏదైతే 10th class based జరుగుతాయో అదేవిధంగా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ జరిగినా కూడా ఫెయిల్యూర్స్ కూడా మనకు కనపడుతున్నాయి. 80-90 మార్కులు వచ్చినట్టుకు ఫెయిల్ అయిన పరిస్థితులు ఉన్నాయి. ఫెయిల్ అయినప్పుడు వాడు ఎంట్రన్స్ రాసేదానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి తప్పకుండా ఏదైతే ఎంట్రన్స్లు కానీ అదేవిధంగా మెరిట్ మీద కానీ ఇంటర్మీడియట్ 10th class తర్వాత ఎక్కడైతే జాయిన్ కావాల్సిన పరిస్థితి ఉంటుందో వాటన్నింటికి కూడా ఒక 10 to 15 days అయినా టైం ఎక్స్టెండ్ చేసి ఈ ఇంకొకసారి పిల్లలందరికీ కూడా రీవాల్యుయేషన్ చేసి పిల్లలందరికీ కూడా సరైనటువంటి న్యాయం చేయాలన్నది వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ హెచ్ఎం పోర్టల్ కనుక పేపర్లన్నింటినీ కనుక అప్లోడ్ చేస్తే ఆ స్టూడెంట్స్ వెరిఫై చేసుకొని ఎక్కడైతే అబ్నార్మాలిటీస్ ఉన్నాయో వాటన్నింటినైనా కూడా రీవాల్యుయేషన్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తూ ఉంటే ఇందాక నేను ఒక స్టూడెంట్ పేరు చెప్పినాను, నెల్లూరుకు సంబంధించినటువంటి స్టూడెంట్, అమ్మాయి సాయి కుందన. ఈ అమ్మాయికి ఒక అన్ని సబ్జెక్ట్స్లో అంటే తెలుగులో 94, మ్యాథ్స్లో 96, సైన్స్లో 92, సోషల్లో 94, ఇకపోతే ఇంగ్లీష్లోకి వచ్చేటప్పటికి 34 మార్కులతో ఫెయిల్ అయింది. రీవాల్యుయేషన్ పెడితే 93 వచ్చినాయి. అదే అమ్మాయికి సెకండ్ లాంగ్వేజ్లో 79 వచ్చినాయి. ఆ అమ్మాయి ఆ సబ్జెక్ట్లో కూడా 90కి పైగా మార్కులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసింది. కానీ రెండు సబ్జెక్టులకి 2000 రూపాయలు కట్టే స్తోమత లేక ఈ ఒక్కదానికి కడితే దీనికి 93 వచ్చినాయి. మరి ఆ సెకండ్ లాంగ్వేజ్ 79 మార్కులు వచ్చింది కూడా రీవాల్యుయేషన్ కనుక పెట్టుంటే ఆ అమ్మాయికి 90కి పైన వస్తాయన్నది అమ్మాయి చెప్తున్నటువంటిది. ఇలా ప్రతి దగ్గర కూడా ఇటువంటి వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ పేపర్స్ కూడా హెచ్ఎం పోర్టల్ కైనా కూడా సబ్మిట్ చేయాలని చెప్పి వైఎస్ఆర్సీ.